హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు జై. ఫ్రెండ్స్, ఈరోజు మనము గుళ్ళకి ఎందుకు వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలు ఎందుకు వెళ్ళాలి, అక్కడ ఉన్న స్థల ప్రభావం ఏంటి, ఇంతకు స్థల ప్రభావాన్ని ఎలా గుర్తించాలి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకుపోయే ముందు శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పాయింట్కి వస్తే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ మనం తిరుపతికి వెళ్ళాము అనుకోండి. తిరుపతిలో మనకు కొంచెం బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అంటే కొంచెం గందరగోళానికి మనము గురి అవుతాం. ఎందుకంటే అక్కడ ఉన్న స్థల ప్రభావం అటువంటిది. ఆ స్థల ప్రభావంలో కొంచెం ఉద్రేకపూరితంగా ఉంటామన్నమాట. అంటే ఆ ఒక్క ప్రభావాన్ని మనము మన కుటుంబీకులతో వెళ్ళడం వల్ల లేదా ఫ్రెండ్స్తో వెళ్ళడం వల్ల మాటల్లో పడిపోయి అక్కడ ఉన్న ప్రభావాన్ని అయితే మనము గుర్తించలేకపోవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అక్కడ ఎప్పుడు మనసులో డబ్బు, బంగారు, కొంచెం ఎప్పుడు నేను తొందరగా ఎదగగలుగుతాను అన్న ఆలోచన, ఆస్తులు, పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు ఇలాంటివి మన మనసులో ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఆ గర్భగుడి పైన ఉన్న ఆకారం సాక్షాత్తు, ఆ గర్భగుడి ఉన్న ఆకారం సాక్షాత్తు శ్రీచక్రం. శ్రీచక్రం అంటే చాలా శక్తివంతమైనది. ఈ ప్రపంచంలో ఈ ప్రపంచాన్ని శాసించగల శక్తి గల శక్తి అక్కడ ఇమిడి ఉండడం వల్ల ఈ యొక్క ప్రభావం అనేది మనుషుల మీద చూపుతుంది. ఈ శ్రీచక్రం ఉండడం వల్లే ఎక్కడ లేని ధనం, ఎక్కడ లేని బంగారు, ఎక్కడా లేని అన్నం, అంటే అక్కడ అన్నదాన సత్రంలో భోజనాలు చేసేవారు కానీ, అంటే అన్నపూర్ణేశ్వరి, సో ఇలా ఏది కూడా అక్కడ మనిషికి తక్కువ అనేది ఉండదు. ఎటు చూసినా ఆనందకరంగా ఉంటుంది, చెప్పలేని ఉత్సాహంగా ఉంటుంది. కానీ అక్కడ మనము ఎక్కువసేపు ఉండలేము. ఇంకో ప్రభావం ఏంటంటే ఆ తిరుపతిలో చాలామందికి ఎదురయ్యే సమస్య ఏంటి అంటే, మనం ఎప్పుడైతే ఆ విగ్రహమూర్తిని సాక్షాత్తు శ్రీవారిని మనం చూసేకి వెళ్ళినప్పుడు, ఆ మూల విరాట్ని ఎప్పుడైతే ఆ గర్భగుడిలో మనం చూస్తామో ఆనందంతో తన్మయమైపోయి మనసులో ఉన్న కోరికలు కూడా చాలామంది చెప్పుకోలేకపోతారు. ఈ గుడికి వెళ్ళే ముందు చాలామంది నేను అది కోరుకోవాలి, ఇది కోరుకోవాలి, నా బాధ చెప్పుకోవాలి, నా పిల్లల గురించి చెప్పుకోవాలి, ఇలా చాలా రకాలుగా అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోతూ ఉంటారు. ఇది ఒక అక్కడ ఉన్న పవర్ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువైన క్షేత్రం కాబట్టి అక్కడ ఆ భూమిలో ఉద్భవించే శక్తి అటువంటిది, తొందరగా ఉంటుంది. అక్కడ ప్రజలు కూడా పరిగెత్తుతూ వెళ్తూ ఉంటారు. ఎందుకు పరిగెత్తుతారు, నడుచుకొని వెళ్ళొచ్చు కదా అనే ఒక భావన మనలో కలగచ్చు. కానీ అక్కడ ఉన్న శ్రీచక్రం, అక్కడ ఉన్న శక్తి అనేది ఆ భక్తులని అంతగా లాగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎప్పుడైతే మనము దర్శనానికి వెళ్తామో అప్పుడు మనలో తెలియని ఉత్సాహం, ఎప్పుడెప్పుడు తొందరగా చూడాలి అనే ఆతృత, ఇవన్నీ ఒక్కసారిగా మనిషిని కమ్మివేస్తాయి. కాబట్టి అక్కడ ప్రభావం ఈ విధంగా ఉంటుంది. అదే శ్రీశైలంకి వెళ్తే చాలా మనశ్శాంతి అనిపిస్తుంది. అక్కడ ఉన్న ప్రభావం, అక్కడ ఉన్న స్వయంభూ అయిన శ్రీ మల్లికార్జున శక్తి అక్కడ ఆ విధంగా మనకు మనసులో భ్రమింపజేస్తుంది. అంటే ఏమీ వద్దు. ఇప్పుడు అదే మనం శ్రీశైలంకి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్న స్థల ప్రభావం ఏ విధంగా పనిచేస్తుంది అంటే చాలా మనశ్శాంతిగా, చాలా నిదానంగా, డబ్బు వద్దు, మరి సంపద వద్దు, ఇక్కడే ఉండిపోవాలి, ఇక్కడ వినిపించే ఈ శివనామ స్మరణే ఎప్పుడూ వింటూ ఉండాలి, ఎవరన్నా కొద్దిగా అన్నం పెట్టి మమ్మల్ని ఇక్కడ ఉంచగలిగితే జీవితం అంతా ప్రశాంతంగా ఇక్కడ నేను ఉండగలను, కుటుంబం వద్దు, పిల్లలు వద్దు అని ఒక రకమైన వైరాగ్యం అనేది మనసులో వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే అక్కడ ఉన్న స్థల ప్రభావం, అక్కడ ఉన్న శక్తి, అక్కడ ఉద్భవించిన శ్రీ మల్లికార్జున, అక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీశైల మల్లికార్జునుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్న ప్రదేశంలో ఈ ఒక్క వైబ్రేషన్స్ అనేటివి మనకు మన శరీరానికి ఎప్పుడైతే మనము ఆ వైబ్రేషన్స్ తగులుతాయో ఈ రకమైన ఆలోచన కలిగి ఉంటుంది. అదే అరుణాచలంకి వెళ్ళగలిగితే చాలా శాంతంగా ఉండాలనిపిస్తుంది, చాలా రిలాక్స్గా ఉంటుంది. ఎంత ఆందోళన అంటే మనకి ఎన్ని బాధలన్నా ఉన్నాయి అన్నీ మర్చిపోయి ప్రశాంతమైన జీవితం, చాలా ఆనందకరమైన జీవితం. ఒక రకంగా చూస్తే అందరూ నవ్వుతూ ఉంటారు చాలామంది అక్కడ. ఇది అక్కడ ఉన్న స్థల ప్రభావం. ఇప్పుడు మీకు ఒక పుణ్యక్షేత్రంలో మంచి అంటే మన యొక్క మనలో ఉండే కొన్ని బ్యాడ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయి గుడ్ వైబ్రేషన్స్, అంటే నేను ఎటువంటి పూజలు చేయలేను, ఎటువంటి వ్రతాలు చేయలేను, నాకు అతి తొందరగా అంటే వితిన్ డేస్ హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు జై. ఫ్రెండ్స్, ఈరోజు మనము గుళ్ళకి ఎందుకు వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలు ఎందుకు వెళ్ళాలి, అక్కడ ఉన్న స్థల ప్రభావం ఏంటి, ఇంతకు స్థల ప్రభావాన్ని ఎలా గుర్తించాలి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకుపోయే ముందు శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పాయింట్కి వస్తే, ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ మనం తిరుపతికి వెళ్ళాము అనుకోండి. తిరుపతిలో మనకు కొంచెం బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అంటే కొంచెం గందరగోళానికి మనము గురి అవుతాం. ఎందుకంటే అక్కడ ఉన్న స్థల ప్రభావం అటువంటిది. ఆ స్థల ప్రభావంలో కొంచెం ఉద్రేకపూరితంగా ఉంటామన్నమాట. అంటే ఆ ఒక్క ప్రభావాన్ని మనము మన కుటుంబీకులతో వెళ్ళడం వల్ల లేదా ఫ్రెండ్స్తో వెళ్ళడం వల్ల మాటల్లో పడిపోయి అక్కడ ఉన్న ప్రభావాన్ని అయితే మనము గుర్తించలేకపోవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అక్కడ ఎప్పుడు మనసులో డబ్బు, బంగారు, కొంచెం ఎప్పుడు నేను తొందరగా ఎదగగలుగుతాను అన్న ఆలోచన, ఆస్తులు, పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు, ఇలాంటివి మన మనసులో ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఆ గర్భగుడి పైన ఉన్న ఆకారం సాక్షాత్తు కంటిన్యూ. ఆ గర్భగుడి ఉన్న ఆకారం సాక్షాత్తు శ్రీచక్రం. శ్రీచక్రం అంటే చాలా శక్తివంతమైనది. ఈ ప్రపంచంలో ఈ ప్రపంచాన్ని శాసించగల శక్తి గల శక్తి అక్కడ ఇమిడి ఉండడం వల్ల ఈ యొక్క ప్రభావం అనేది మనుషుల మీద చూపుతుంది. ఈ శ్రీచక్రం ఉండడం వల్లే ఎక్కడ లేని ధనం, ఎక్కడ లేని బంగారు, ఎక్కడా లేని అన్నం, అంటే అక్కడ అన్నదాన సత్రంలో భోజనాలు చేసేవారు కానీ, అంటే అన్నపూర్ణేశ్వరి, సో ఇలా ఏది కూడా అక్కడ మనిషికి తక్కువ అనేది ఉండదు. ఎటు చూసినా ఆనందకరంగా ఉంటుంది, చెప్పలేని ఉత్సాహంగా ఉంటుంది. కానీ అక్కడ మనము ఎక్కువసేపు ఉండలేము. ఇంకో ప్రభావం ఏంటంటే ఆ తిరుపతిలో చాలామందికి ఎదురయ్యే సమస్య ఏంటి అంటే, మనం ఎప్పుడైతే ఆ విగ్రహమూర్తిని సాక్షాత్తు శ్రీవారిని మనం చూసేకి వెళ్ళినప్పుడు, ఆ మూల విరాట్ని ఎప్పుడైతే ఆ గర్భగుడిలో మనం చూస్తామో ఆనందంతో తన్మయమైపోయి మనసులో ఉన్న కోరికలు కూడా చాలామంది చెప్పుకోలేకపోతారు. ఈ గుడికి వెళ్ళే ముందు చాలామంది నేను అది కోరుకోవాలి, ఇది కోరుకోవాలి, నా బాధ చెప్పుకోవాలి, నా పిల్లల గురించి చెప్పుకోవాలి, ఇలా చాలా రకాలుగా అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోతూ ఉంటారు. ఇది ఒక అక్కడ ఉన్న పవర్, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువైన క్షేత్రం కాబట్టి అక్కడ ఆ భూమిలో ఉద్భవించే శక్తి అటువంటిది, తొందరగా ఉంటుంది. అక్కడ ప్రజలు కూడా పరిగెత్తుతూ వెళ్తూ ఉంటారు. ఎందుకు పరిగెత్తుతారు, నడుచుకొని వెళ్ళొచ్చు కదా అనే ఒక భావన మనలో కలగచ్చు. కానీ అక్కడ ఉన్న శ్రీచక్రం, అక్కడ ఉన్న శక్తి అనేది ఆ భక్తులని అంతగా లాగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ కట్ కంటిన్యూ. ఎప్పుడైతే మనము దర్శనానికి వెళ్తామో అప్పుడు మనలో తెలియని ఉత్సాహం, ఎప్పుడెప్పుడు తొందరగా చూడాలి అనే ఆతృత, ఇవన్నీ ఒక్కసారిగా మనిషిని కమ్మివేస్తాయి. కాబట్టి అక్కడ స్థల ప్రభావం ఈ విధంగా ఉంటుంది. అదే శ్రీశైలంకి వెళ్తే చాలా మనశ్శాంతి అనిపిస్తుంది. అక్కడ ఉన్న ప్రభావం, అక్కడ ఉన్న స్వయంభూ అయిన శ్రీ మల్లికార్జున శక్తి అక్కడ ఆ విధంగా మనకు మనసులో భ్రమింపజేస్తుంది. అంటే ఏమీ వద్దు, కట్. కంటిన్యూ. ఇప్పుడు అదే మనం శ్రీశైలంకి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్న స్థల ప్రభావం ఏ విధంగా పనిచేస్తుంది అంటే చాలా మనశ్శాంతిగా, చాలా నిదానంగా, డబ్బు వద్దు, మరి సంపద వద్దు, ఇక్కడే ఉండిపోవాలి, ఇక్కడ వినిపించే ఈ శివనామ స్మరణే ఎప్పుడూ వింటూ ఉండాలి, ఎవరన్నా కొద్దిగా అన్నం పెట్టి మమ్మల్ని ఇక్కడ ఉంచగలిగితే జీవితం అంతా ప్రశాంతంగా ఇక్కడ నేను ఉండగలను, కుటుంబం వద్దు, పిల్లలు వద్దు అని ఒక రకమైన వైరాగ్యం అనేది మనసులో వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే అక్కడ ఉన్న స్థల ప్రభావం, అక్కడ ఉన్న శక్తి, అక్కడ ఉద్భవించిన శ్రీ మల్లికార్జున Cut cut. Continue. అక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీశైల మల్లికార్జునుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్న ప్రదేశంలో ఈ ఒక్క వైబ్రేషన్స్ అనేటివి మనకు మన శరీరానికి ఎప్పుడైతే మనము ఆ వైబ్రేషన్స్ తగులుతాయో ఈ రకమైన ఆలోచన కలిగి ఉంటుంది. అదే అరుణాచలంకి వెళ్ళగలిగితే చాలా శాంతంగా ఉండాలనిపిస్తుంది, చాలా రిలాక్స్గా ఉంటుంది. ఎంత ఆందోళన అంటే మనకి ఎన్ని బాధలన్నా ఉన్నాయి అన్నీ మర్చిపోయి ప్రశాంతమైన జీవితం, చాలా ఆనందకరమైన జీవితం. ఒక రకంగా చూస్తే అందరూ నవ్వుతూ ఉంటారు చాలామంది అక్కడ. ఇది అక్కడ ఉన్న స్థల ప్రభావం. ఇప్పుడు మీకు ఒక పుణ్యక్షేత్రంలో మంచి అంటే మన యొక్క మనలో ఉండే కొన్ని బ్యాడ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయి గుడ్ వైబ్రేషన్స్, అంటే నేను ఎటువంటి పూజలు చేయలేను, ఎటువంటి వ్రతాలు చేయలేను, నాకు అతి తొందరగా అంటే వితిన్ డేస్ ఒక రకంగా మీరు ఆ ప్రదేశాలకు వెళ్ళి వస్తే మీకు డేస్ కాదు, కట్ కంటిన్యూ. మీరు ఆ ప్రదేశంకి వెళ్ళొస్తే వితిన్ మీరు రిటర్న్ జర్నీ లోపలే మంచి శుభవార్తలు కానీ మీకు కావాల్సిన పనులు కానీ అన్నీ జరుగుతాయి. అంత ప్రభావితమైనవి చాలా పుణ్యక్షేత్రాలు మనలో ఉన్నాయి. ఇప్పుడు ఎవరెవరైతే చాలా ఇబ్బందులు ఉన్నాయి, మేము చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాము, మా జీవితంలో మాకు ఏమీ తోచడం లేదు, మొత్తం బ్లాక్ అయిపోయింది, మాకేమీ కనిపించట్లేదు, మాకు మేము వెళ్ళే మార్గం కూడా జీవితంలో మేము ఎటు వెళ్ళాలో కూడా మాకు తెలియదు, కొన్ని సమస్యల వల్ల మేము చాలా అంధకారంలో ఉన్నాము, మాకు ఏది ఏం చేయాలో ఏం చేస్తే కూడా మాకు అర్థం కావట్లేదు మా జీవితం అనేవాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన ఘాటి సుబ్రహ్మణ్యం, కొక్కి సుబ్రహ్మణ్యేశ్వరం అని రెండు ప్రదేశాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి రెండు కర్ణాటకలో ఉంటాయి. ఈ ప్రదేశాలలో మీరు ఒక వెళ్ళి అక్కడ ఉన్న విగ్రహమూర్తుల్ని మీరు దర్శించుకోగలిగితే, కళ్ళారా చూడగలిగితే మీ యొక్క బాధలు కష్టాలు అక్కడ చెప్పుకొని మనసారా అవును నా పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి, నేను 100% బాగుంటాను అని మీరు అక్కడ ప్రార్థన చేసుకోండి. 100% మీకు సమస్యలు ఇదవుతాయి. వస్తూ వస్తూ అక్కడ ఉన్న కొంచెం మట్టి తీసుకొని మన ఇంట్లో లేదా మన భూమి కానీ ఇండ్లలో కానీ ఏదన్నా అక్కడక్కడ కొంచెం పౌడర్ లాగా చల్లితే మనలో కట్ మన కట్ కంటిన్యూ మన ఇంటిలో ఉన్న నెగిటివ్ పవర్ కూడా వెళ్ళిపోతుంది. సాధ్యమైనంత వరకు ఇంట్లో ధూపం ఎక్కువగా వేయండి, ఖచ్చితంగా జ్యోతి వెలిగించండి. పొద్దున సాయంత్రం, చాలామంది సాయంత్రమే వెలిగిస్తారు, అలా కాకుండా పొద్దున సాయంత్రం రెండు వెలిగించండి. జ్యోతి వెలిగే ఇంట్లో చాలా గుడ్ వైబ్రేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మనము ఆ వైబ్రేషన్ని welcome చెప్పినట్టు ఉంటుంది ఖచ్చితంగా మనకు. మరి కర్పూరంతో కూడా మనము జ్యోతిని పొద్దున కానీ సాయంత్రం కానీ ఒకసారి వెలిగించండి. ఆ కర్పూరం కాంతి ఇల్లంతా కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్క రూమ్లో కూడా హారతి లాగా తీసుకెళ్ళండి. ఇవన్నీ చేస్తే మీలో ఉన్న ప్లస్ మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ పవర్ పూర్తిగా వెళ్ళిపోయి మీకు 100% సక్సెస్ అవుతుంది. మీరు ఎటువంటి దానికి కూడా పెద్దగా బాధపడిన అవసరం లేదు. ఇవి కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడుకునేటివి. మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, నా జీవితం అంధకారం అయిపోయింది, మాకు ఎటువంటి దారి దొరకట్లేదు అనేవాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రదేశాలకు వెళ్ళండి. అదేవిధంగా మీకు ఏదైనా సమస్య, చాలా బలమైన సమస్యతో మీరు సతమతం అవుతున్నా, మీ పనులు కాకుండా వ్యాపారం కానీ ఇది కానీ, సో ఏదైనా సరే మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు వాట్సాప్ ద్వారా. ఎటువంటి ఫీజు కూడా లేదు, అసలు మీకు ఎటువంటి ఖర్చు కూడా కాదు. మీ లైఫ్ అనేది 100% వితిన్ డేస్లో, 3 or 4 డేస్లో ఖచ్చితంగా మారుతుంది. మీ సమస్యలకు కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది 100% వస్తుంది. అది డబ్బు సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్ళి, కట్ మీరు ఎంత పెద్ద సమస్యలో ఉన్నా కూడా అన్ని సమస్యలు కూడా పూర్తిగా మీరు క్లోజ్ చేసుకోవచ్చు. కట్. కుమార్, ఇది ఉంది కదా ఈ పెళ్ళి సమస్య, ఇది పూర్తిగా డిలీట్ చేసి ఇప్పుడు చెప్పేది మాత్రం యాడ్ చేయి. ఈ పెళ్లి సమస్య, వ్యాపారము, ఇది కోర్టు, ఈ పెళ్ళి అనేది తీసేసి అసలు ఈ ఏ సమస్యలున్నా పెళ్లి సమస్య, వ్యాపార సమస్య అనే వర్డ్ వస్తుంది కదా, అది పూర్తిగా కట్ చేసేసి. Okay, continue. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా కేవలం 3 డేస్ మీరు పెద్ద పూజలు కానీ వ్రతాలు కానీ ఇలాంటివి కూడా ఏం చేసుకోని అవసరం లేదు. మీరు మీ యొక్క ఆరాల్ని బట్టి మీ యొక్క సమస్య దేనితో ముడిపడి ఉంటుంది, ఎలా ఈ సమస్యను మనము పరిష్కరించుకోగలం మాత్రమే నేను చెప్పగలుగుతాను. అంతే తప్ప ఎటువంటి ఫీజు కూడా మేము తీసుకోము. మీరు చేసుకొని ఇంట్లో చేసుకోవడం ద్వారానే మీకు 100% పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. మీరు ఒక్కసారి కన్సల్ట్ కాండి, చూడండి, నచ్చితే మీరు పాటించండి, నచ్చకపోతే వదిలేయండి. జీవితంలో మీరు ఎన్నో చూసి ఉంటారు. ఇదొక విషయంలో మనం ఎందుకు ట్రై చేయకూడదని ఒక్కసారి ఆలోచించండి. ఇది డబ్బుకి ఈ సమస్యలకి అసలు సంబంధమే ఉండదు. మీరు అనుకోవచ్చు వీళ్ళని కన్సల్ట్ అయిన తర్వాత ఆ పూజలు ఈ పూజలు అని మీరు చెప్తారు అనేసి, ఇలాంటివి కూడా ఏమీ ఉండవు. మీరు ఏ దారిలో వెళ్తే సక్సెస్ అవుతారనేది మాత్రమే నేను చెప్పగలను. మీ లైఫ్ స్టైల్ మొత్తం కూడా మారిపోతుంది. మీరు నంబర్ 1గా లైఫ్లో ముందుకు వస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. అందరూ బాగుండాలనే ఈ కార్యక్రమం అనేది చేపట్టినాం. కాబట్టి మనమందరూ కూడా మన ధర్మాన్ని అన్నీ కాపాడుకుంటూ మనం ముందుకెళ్దాం. అందరూ బాగుందాం. సర్వే జన సుఖినో భవంతు.
మీరు ఆ ప్రదేశంకి వెళ్ళొస్తే వితిన్ మీరు రిటర్న్ జర్నీ లోపలే మంచి శుభవార్తలు కానీ మీకు కావాల్సిన పనులు కానీ అన్నీ జరుగుతాయి. అంత ప్రభావితమైనవి చాలా పుణ్యక్షేత్రాలు మనలో ఉన్నాయి. ఇప్పుడు ఎవరెవరైతే చాలా ఇబ్బందులు ఉన్నాయి, మేము చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాము, మా జీవితంలో మాకు ఏమీ తోచడం లేదు, మొత్తం బ్లాక్ అయిపోయింది, మాకేమీ కనిపించట్లేదు, మాకు మేము వెళ్ళే మార్గం కూడా జీవితంలో మేము ఎటు వెళ్ళాలో కూడా మాకు తెలియదు, కొన్ని సమస్యల వల్ల మేము చాలా అంధకారంలో ఉన్నాము, మాకు ఏది ఏం చేయాలో ఏం చేస్తే కూడా మాకు అర్థం కావట్లేదు మా జీవితం అనేవాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన ఘాటి సుబ్రహ్మణ్యం, కొక్కి సుబ్రహ్మణ్యేశ్వరం అని రెండు ప్రదేశాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి రెండు కర్ణాటకలో ఉంటాయి. ఈ ప్రదేశాలలో మీరు ఒక వెళ్ళి అక్కడ ఉన్న విగ్రహమూర్తుల్ని మీరు దర్శించుకోగలిగితే, కళ్ళారా చూడగలిగితే మీ యొక్క బాధలు కష్టాలు అక్కడ చెప్పుకొని మనసారా అవును నా పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి, నేను 100% బాగుంటాను అని మీరు అక్కడ ప్రార్థన చేసుకోండి. 100% మీకు సమస్యలు ఇదవుతాయి. వస్తూ వస్తూ అక్కడ ఉన్న కొంచెం మట్టి తీసుకొని మన ఇంట్లో లేదా మన భూమి కానీ ఇండ్లలో కానీ ఏదన్నా అక్కడక్కడ కొంచెం పౌడర్ లాగా చల్లితే మనలో ఇంటిలో ఉన్న నెగిటివ్ పవర్ కూడా వెళ్ళిపోతుంది. సాధ్యమైనంత వరకు ఇంట్లో ధూపం ఎక్కువగా వేయండి, ఖచ్చితంగా జ్యోతి వెలిగించండి. పొద్దున సాయంత్రం, చాలామంది సాయంత్రమే వెలిగిస్తారు, అలా కాకుండా పొద్దున సాయంత్రం రెండు వెలిగించండి. జ్యోతి వెలిగే ఇంట్లో చాలా గుడ్ వైబ్రేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మనము ఆ వైబ్రేషన్ని welcome చెప్పినట్టు ఉంటుంది ఖచ్చితంగా మనకు. మరి కర్పూరంతో కూడా మనము జ్యోతిని పొద్దున కానీ సాయంత్రం కానీ ఒకసారి వెలిగించండి. ఆ కర్పూరం కాంతి ఇల్లంతా కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్క రూమ్లో కూడా హారతి లాగా తీసుకెళ్ళండి. ఇవన్నీ చేస్తే మీలో ఉన్న ప్లస్ మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ పవర్ పూర్తిగా వెళ్ళిపోయి మీకు 100% సక్సెస్ అవుతుంది. మీరు ఎటువంటి దానికి కూడా పెద్దగా బాధపడిన అవసరం. ఇవి కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడుకునేటివి. మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, నా జీవితం అంధకారం అయిపోయింది, మాకు ఎటువంటి దారి దొరకట్లేదు అనే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రదేశాలకు వెళ్ళండి. అదేవిధంగా మీకు ఏదైనా సమస్య, చాలా బలమైన సమస్యతో మీరు సతమతం అవుతున్నా, మీ పనులు కాకుండా వ్యాపారం కానీ ఇది కానీ, సో ఏదైనా సరే మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు వాట్సాప్ ద్వారా. ఎటువంటి ఫీజు కూడా లేదు, అసలు మీకు ఎటువంటి ఖర్చు కూడా కాదు. మీ లైఫ్ అనేది 100% వితిన్ డేస్లో, 3 or 4 డేస్లో ఖచ్చితంగా మారుతుంది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా కేవలం 3 డేస్. మీరు పెద్ద పూజలు కానీ వ్రతాలు కానీ ఇలాంటివి కూడా ఏం చేసుకోని అవసరం లేదు. మీరు మీ యొక్క ఆరాల్ని బట్టి మీ యొక్క సమస్య దేనితో ముడిపడి ఉంటుంది, ఎలా ఈ సమస్యను మనము పరిష్కరించుకోగలం మాత్రమే నేను చెప్పగలుగుతాను. అంతే తప్ప ఎటువంటి ఫీజు కూడా మేము తీసుకోము. మీరు ఇంట్లో చేసుకోవడం ద్వారానే మీకు 100% పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. మీరు ఒక్కసారి కన్సల్ట్ కాండి, చూడండి, నచ్చితే మీరు పాటించండి, నచ్చకపోతే వదిలేయండి. జీవితంలో మీరు ఎన్నో చూసి ఉంటారు. ఇదొక విషయంలో మనం ఎందుకు ట్రై చేయకూడదని ఒక్కసారి ఆలోచించండి. ఇది డబ్బుకి ఈ సమస్యలకి అసలు సంబంధమే ఉండదు. మీరు అనుకోవచ్చు వీళ్ళని కన్సల్ట్ అయిన తర్వాత ఆ పూజలు ఈ పూజలు అని మీరు చెప్తారు అనేసి, ఇలాంటివి కూడా ఏమీ ఉండవు. మీరు ఏ దారిలో వెళ్తే సక్సెస్ అవుతారనేది మాత్రమే నేను చెప్పగలను. మీ లైఫ్ స్టైల్ మొత్తం కూడా మారిపోతుంది. మీరు నంబర్ 1గా లైఫ్లో ముందుకు వస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. అందరూ బాగుండాలనే ఈ కార్యక్రమం అనేది చేపట్టినాం. కాబట్టి మనం అందరూ కూడా మన ధర్మాన్ని అన్నీ కాపాడుకుంటూ మనం ముందుకెళ్దాం. అందరూ బాగుందాం. సర్వే జన సుఖినో భవంతు.